Hi friends, welcome to Shri Durgambika nursery. ఈరోజు మనం బెంగళూరుకి లోడింగ్ చేస్తున్నామండి. ఇది వచ్చి మహాగని ఇరవై ఒకటి ప్లాంట్లో బెంగళూరు నుంచి సార్ వచ్చారు. ఆయన దగ్గరుండి plant సెలెక్ట్ చేసుకుని లోడ్ చేసుకుంటున్నారు. మహాగని కాకుండా fruit plants అన్నీ ఉన్నాయండి. ఇది వచ్చి రెడ్ జామ అండి. రెడ్ జామ, దానిమ్మ, అలాగే రామఫల, లక్ష్మణ ఫల, ఆవకాడ, ఇలా అన్ని plants లోడ్ చేయించుకున్నారు. మహాగని వచ్చి నాలుగు వందలు. ఇది వచ్చి కోడూరు బత్తాయి అండి. ఇది ఈ బత్తాయి కాకుండా apple bear, apple bear red రెండు, అలాగే apple pear green plants green రెండు, అంతేకాకుండా సపోటా, ఈ సపోటాతో పాటు సీతాఫల. ఈ సీతాఫల కాకుండా చాలా ఐటమ్స్ వేసారండి, fruit ఐటమ్స్ అన్నీ. ఇది వచ్చి వేరే నర్సరీ నుంచి తెప్పించాం. dragon fruit, ఇది dragon fruit ఎల్లో, అలాగే రెడ్ కలర్ కూడా. అంతేకాకుండా లిచ్చీ fruit, ఇది లిచ్చీ plant అండి. ఇది ఇవన్నీ మూడు సంవత్సరాల ఏజ్ plants అండి ఇవన్నీ కూడా. వీటితో పాటు ఈ చిన్న సైజు మొక్కలన్నీ తీసాం. యాపిల్ అన్న యాపిల్, యాపిల్ నైన్టీన్, వీటితో పాటు చిన్న plants అన్నీ లోడింగ్ చేసాం. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.